భగవద్గీతను పూర్తిగా అర్థం చేసుకునేందుకు 8 శక్తివంతమైన ఉపదేశాలు. శ్రీమద్భగవద్గీతలో మీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ కోరిక ఉన్నా గీత మీకు పరిష్కారం చూపిస్తుంది. అది మన సంబంధిత సమస్య అయినా, డబ్బు సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, లేక బంధాల సమస్య అయినా శ్రీమద్భగవద్గీతలో మీకు తప్పకుండా సమాధానం లభిస్తుంది. ఈరోజు మనం అలాంటి 8 అమూల్యమైన గీత ఉపదేశాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ కథనాన్ని చివరి వరకు ఓపికగా వినండి. ఎవరైతే ఈ కథనాన్ని పూర్తిగా వింటారో వాళ్లకు తమ జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళు కోరుకున్నది తప్పక సాధిస్తారు. శ్రీమద్భగవద్గీత యొక్క మొదటి ఉపదేశం ఏంటంటే, మీకు ఎవరైనా సన్నిహితులైనా లేక పెద్దవారైనా వాళ్ళు మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించకూడదు. ఈ ఉపదేశం మన జీవితంతో చాలా సంబంధం కలిగి ఉంది. మనం కూడా చాలా సమస్యను, ఇది మన సొంత వాళ్ళు, పెద్దవాళ్ళు, వీళ్ళని ఎలా ఏమీ అనగల అని భావించి జీవితాంతం సహిస్తూ ఉంటాం. మనం సహించకపోతే ఏదైనా అంటే మన బంధాలు పాడవుతాయి, బంధుత్వాలు తెగిపోతాయని భయపడతాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, మీ సమస్యకు కారణమైన వ్యక్తిని మీరు ఎలా మీ సొంతమని అనగలరు? సొంతమైన వాడు అంటే మన సమస్యను తీసేవాడు, కానీ మనకు సమస్యలు తెచ్చేవాడు కాదు. గీత చెప్పేయి ఉపదేశం ఏంటంటే, ఎవరిని మీపై ఆధిపత్యం చెలాయించనివ్వకండి, ఎవరిని మీపై అన్యాయం చేయనివ్వకండి. ఎంత సహిస్తే అంత ఎక్కువగా మిమ్మల్ని సహించమని బలవంతం చేస్తారు. గీత యొక్క మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం, రెండవ అధ్యాయం శాంతియోగం. ఆరంభంలో అర్జునుడు శ్రీకృష్ణుడి ముందు తన బాధను వెల్లడించాడు. ఓ కృష్ణ, నేను కౌరవులతో ఎలా యుద్ధం చేయగలను? వీళ్ళంతా నా సొంత వాళ్లే. నేను భీష్మ పితామహుడు, ద్రోణాచార్యులతో ఎలా పోరాడగలను? వీళ్ళు నా గురువులు, పూజనీయులు. వీళ్ళను చంపడం కంటే నేను భిక్షాటన చేసి బతకడం మేలు. నేను యుద్ధం చేయబోయే కౌరవులు ధృతరాష్ట్రుడి కొడుకులు, నా సోదరులే. వీళ్ళని చంపడం కంటే నేను సన్యాసం తీసుకోవడం మంచిది అని అర్జునుడు బాధపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, ఇక్కడ ఎవరు సొంతం, ఎవరు పరాయి? అధర్మం చేసేవాడితో యుద్ధం చేయడం మీకు మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది. నీ మనసులోని ఈ మోహాన్ని వదిలే, లేకపోతే ప్రపంచం నిన్ను పిరికి వాడి అని నిందిస్తుంది. ఇక్కడ సొంతం, పరాయి అనే విషయం కాదు. ధర్మం మరియు అధర్మం, సత్యం మరియు అసత్యం గురించి. నీవు అధర్మాన్ని సహిస్తే, దాన్ని అంతం చేయకపోతే అధర్మం చేసేవాడికి మరింత బలం వస్తుంది. అతను మరింత అధర్మం చేస్తాడు. అందుకే మనసులోని మోహాన్ని త్యజించి ధర్మం కోసం యుద్ధం చేయి. మహాభారతంలో మరో కథ కూడా ఉంది. అర్జునుడి కొడుకు అభిమన్యుడి యుద్ధంలో మరణించినప్పుడు అర్జునుడు ఎంతో బాధపడ్డాడు. అతను కృష్ణుడితో, నా కొడుకు అభిమన్యు చనిపోయాడు, ఈ బాధను నేను తాండలేను.
నేను కూడా నా జీవితాన్ని అంతం చేసుకుంటాను అని ఏడ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని ఆత్మల లోకానికి తీసుకెళ్లాడు. అక్కడ అభిమన్యు సంతోషంగా ఆనందంగా ఉన్నాడు. అతను క్షత్రియ ధర్మాన్ని పాటించి ఉత్తమ స్థానాన్ని పొందాడు. అర్జునుడు తన కొడుకుని చూసి ఆనందించాడు. అతని కౌగిలించుకుని, నీవు లేకుండా నేను బతకలేను, నా జీవన ఆశలను వదిలేశాను అన్నాడు. అభిమన్యు అర్జునుడితో ఇలా అన్నాడు, మీరెవరు? అర్జునుడు, మేమి తండ్రిని, నీవు నా కొడుకు అన్నాడు. అప్పుడు అభిమన్యుడు, తండ్రి ఎవరు, కొడుకు ఎవరు? నాకు వేల జన్మలు జరిగాయి. ఒక జన్మలో మీరు నా తండ్రి, మరో జన్మలో నేను మీ తండ్రిని. ఆత్మకు తల్లి తండ్రి అనేది ఉండదు. అర్జునుడు తన కొడుకు తనను గుర్తుపట్టలేదని తెలిసి అతన్ని మోహం అంతా పోయింది. అందుకే గీతోపదేశాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరు సొంత కాదు, ఎవరూ పరాయి కాదు. కష్ట సమయంలో బాధలో మనకు అండగా ఉండేవాడి సొంతం, మిగిలిన వాళ్ళంతా పరాయి వాళ్ళే. గీత యొక్క రెండవ ఉపదేశం ఏంటంటే, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఎప్పుడూ బాధపడకు, రాబోయే వాటి గురించి ఎప్పుడు చింతించకు. మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడు కృష్ణుడితో, ఈ యుద్ధం జరిగితే కోట్లాది మంది చనిపోతారు. ఈ యుద్ధంలో చనిపోయే సైనికుల, యోధుల భార్యల పరిస్థితి ఏమవుతుంది? సమాజం ఎలా ముందుకు వెళుతుంది అని ఎన్నో ఆందోళన చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, అర్జున, నీవు జ్ఞాని లాంటి పెద్ద పెద్ద మాటలు చెబుతున్నావు. కానీ నిజమైన జ్ఞాని ఎవరంటే చనిపోయిన వాళ్ళ గురించి, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి, లేక రాబోయే వాళ్ళ గురించి బాధపడడు, చింతించడు. నీ చేతిలో ఏమీ లేదు, నీవు ఏమి నియంత్రించలేవు. జనం, మరణం అనేవి ప్రకృతి నియమం. కృష్ణుడు మరింతగా చెప్పాడు, జ్ఞాని ఎవరు మరణంపై ఏడవడు, గతంలో జరిగిన వాటి గురించి శోకించడు, రాబోయే కాలం గురించి ఆందోళన చెందడు. జరగబోయేది జరిగే తీరుతుంది, జరగనిది ఎప్పటికీ జరగదు. ఈ సత్యం అర్థమైన వాడికి ఎలాంటి చింతలేదు, ఎలాంటి బాధ లేదు. మన బాధలకు కారణమేంటంటే గతంలో జరిగిన వాటిని ఆలోచిస్తూ బాధపడటం, లేక భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఒత్తిడికి గురవడం. మనం గతాన్ని మార్చలేం, భవిష్యత్తును నియంత్రించలేం. మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే. మన 98 ఒత్తిడి, ఆందోళనలు గతం, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే వస్తాయి. మనం ఎప్పుడూ ఆ రెండింటిలోనే జీవిస్తాం, కానీ ఈ క్షణంలో జీవించం. ఈ క్షణం ఆనందాన్ని పూర్తిగా అనుభవించడం నీవు నేర్చుకుంటే నీ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళనలు అంతమవుతాయి. ఈ క్షణంలో జీవించడం ఒక గొప్ప సాధన. మన చేతిలో ఈ రోజు మాత్రమే ఉంది. మనం ఏం చేయాలనుకుంటున్నామో ఈ రోజే చేయాలి. ఇంకా చాలా సమయం ఉంది అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకూడదు. ఒక గురువు తన శిష్యుడికి పారసమని ఇచ్చాడు. ఆ శిష్యుడు చాలా సోమరిపోతూ ప్రతి పనిని రేపటికి వాయిదా వేసేవాడు. గురువు అతనితో, ఈ పారసమని నీకు ఇస్తున్నాను, దీంతో నీవు నూనె తాకితే అది బంగారం అవుతుంది. ఈ మణిని మీకు ఒక నెల రోజును మాత్రమే ఇస్తాను, నెల తర్వాత నేను దీన్ని తిరిగి తీసుకుంటానన్నాడు. ఆ శిష్యుడు ఇనుము కొనడానికి బజారుకు వెళ్ళాడు. అక్కడ ఇనుము ధర చాలా ఎక్కువగా ఉందని కొన్ని రోజులు ఆగి ధర తగ్గినప్పుడు కొంటాననుకున్నాడు.
కానీ అతని సోమరితనం వల్ల ఇనుమును బంగారంగా మార్చి ఎంతో సంపద సంపాదించవచ్చనే ఆలోచన అతనికి రాలేదు. అలా అలా చేస్తూ ఒక నెల గడిచిపోయింది. గురువు శిష్యుడి దగ్గరకు వచ్చి, నీవు ఎంత బంగారం తయారు చేశావు అని అడిగాడు. శిష్యుడు, నేనింకా బంగారం తయారు చేయడం మొదలు పెట్టలేదు అన్నాడు. గురువు, నా పారసమణి తిరిగి ఇవ్వు అన్నాడు. శిష్యుడు, దయచేసి కొంత సమయం ఇవ్వండి, నేను బంగారం తయారు చేస్తాను అన్నాడు. కాని గురువు, ఈ మణి మీ దగ్గర ఒక నెల రోజులుగా ఉంది, కానీ నీవేమి చేయలేదు, ఇప్పుడు సమయం అయిపోయింది అన్నాడు. ఇది మన జీవితం. మన సమయమే ఆ పారసమణి. మనం ప్రతిక్షణాన్ని ఉపయోగించి మన జీవితాన్ని బంగారంలా మార్చుకోవచ్చు. కానీ మనకింకా చాలా సమయం ఉంది అనుకుంటాం. ఒకరోజు జీవితాన్ని ఆనందిస్తాం, ఒకరోజు సంతోషంగా ఉంటామా అని అనిపిస్తుంది. కానీ ఆ రోజు ఎప్పటికీ రాదు. మనం జీవితాంతం పరిగెత్తుతూ, చింతిస్తూ, బాధపడుతూ ఉంటాం. కానీ జీవించడం, సంతోషంగా ఉండడం మర్చిపోతాం. అందుకే గీతలో ఉన్నది ఏంటంటే, ఈ రోజులో జీవించడం నేర్చుకో, ఈ క్షణంలో ఆనందించడం నేర్చుకో. గీత యొక్క మూడవ ఉపదేశం, మరణానికి భయపడడం పూర్తిగా వృధా. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు, ఈ ప్రపంచం మరణలోకం. జన్మించిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు తప్పక మరణిస్తారు. ఏది ప్రారంభమైందో అది తప్పక అంతమవుతుంది. మద్దీమి అప్లే. మనం రోజూ బట్టలు మార్చుకున్నట్లే ఆత్మ కొత్త శరీరాన్ని ధరిస్తుంది. మరణం కేవలం ఈ జీవితానికి కొత్త ప్రారంభం, అంతం కాదు. ఆత్మ ఎప్పటికీ మరణించదు, దాన్ని ఎవరు చంపలేరు. కానీ మరణ భయం మనిషికి ఎక్కువగా ఉంటుంది. మరణ బాధ కూడా మనిషికి ఎక్కువగా ఉంటుంది. ఒక చెట్టు మీద రెండు పక్షుల జంట నివసించేది. వాటికి ఒకరిపై ఒకరికి చాలా ప్రేమ. వాటికి కలిసి జీవించాలని, కలిసి మరణించాలని ఒట్టు పెట్టుకున్నాయి. ఒకరోజు ఒక వేటగాడు వచ్చి ఒక బాణంతో ఆడపక్షిని చంపాడు. మిగిలిన మగ పక్షి బాధతో ఏడుస్తూ, నీవు లేకుండా నేను ఎలా బతకగలను, మీ స్థానంలో నా మరణం వచ్చి ఉంటే బావుండేది అని విలపించింది. అంతలోనే ఆ వేటగాడు మరో బాణం వేసి ఆ మగ పక్షిని కూడా చంపాడు. నిజానికి ఈ కథ మన కథ. మనం కూడా ఎవరైనా చనిపోతే ఏడుస్తాం. కానీ మనకు తెలియదు ఒకరోజు మన జీవితం కూడా అంతమవుతుందని. మనం కూడా ఆ మరణ చెట్టు మీదే కూర్చున్నాం. కానీ శరీరం నశించడం మన అంత కాదు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఓ అర్జున, మీకు నాకు అనంత జన్మలు జరిగాయి. మీకు ఏమి గుర్తులేదు, కానీ నాకు అంతా గుర్తుంది. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వాడి జీవితంలోని అన్ని గొడవలు, బాధలు, చింతలు అంతమవుతాయి. ఈ ప్రపంచంలో మనం కొంతకాలం కోసం వచ్చామని తెలిస్తే జీవితంలోని అన్ని సమస్యలు సమసిపోతాయి. పూర్వం సాధువులు, సన్యాసులు కాలినడకన యాత్రలు చేసేవారు. ఒకసారి ఒక సన్యాసి ఒక నగరంలోకి వచ్చాడు. అతను చాలా అలసిపోయాడు. అక్కడ ఒక అందమైన రాజభవనం చూసి అందులో విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. అతను రాజభవనంలోకి వెళ్ళి పడక మీద పడుకున్నాడు.
ఆ రాజభవనంలో రాజు వచ్చినప్పుడు తన పడక మీద ఒక సన్యాసి పడుకుని ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. రాజు అతనితో, నీవు నా రాజభవనంలోకి ఎలా వచ్చావు? నా పడక మీద ఎలా పడుకున్నావు అని అడిగాడు. సన్యాసి, ఇది మీ రాజభవనమా? నాకు ఇది ధర్మశాల అనిపించింది అన్నాడు. రాజు, నా రాజభవనం ధర్మశాలలో ఎలా అనిపించింది అని అడిగాడు. సన్యాసి, నీకు ముందు ఈ రాజభవనంలో ఎవరు ఉండేవారు అని ప్రశ్నించాడు. రాజు, నాకు ముందు నా తండ్రి, అతనికి ముందు నా తాత ఇక్కడ ఉండేవారు అన్నాడు. సన్యాసి మళ్ళీ అడిగాడు, నీవు ఈ రాజభవనంలో ఎప్పటికీ ఉంటావా, లేక నీ తర్వాత ఎవరైనా వస్తారా? రాజు, నా తరువాత నా కొడుకు ఇక్కడ ఉంటాడు అన్నాడు. అప్పుడు సన్యాసి, ఓ రాజా, ఇక్కడ నివసించే వాళ్ళు మారిపోతుంటే ఇది మీ ఇంటికి ఎలా చెప్పగలవు? ఇది ధర్మశాలే కదా, అందుకే నేను దీన్ని ధర్మశాల అనుకుని రాత్రి గడపడానికి వచ్చాను. ఈ ప్రపంచం ఒక ధర్మశాలే, ఇక్కడంతా తాత్కాలికం. మనిక్కడ కొంతకాలం ఆనందించడానికి, సంతోషంగా ఉండడానికి వచ్చాము. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే మన బాధలన్నీ అంతమవుతాయి. మనం ఇక్కడ ఏదైనా మోహం పెంచుకుంటే, ఇది నాది, దీన్ని వదలలేను, ఇది లేకుండా బతకలేను అనుకుంటే మన జీవితం బాధలతో నిండిపోతుంది. అందుకే మన భయాన్ని వదిలేసి జీవితంలో ప్రతిక్షణం ఆనందించాలి. గీత యొక్క నాలుగో ఉపదేశం, మనసును, ఆలోచనలను నియంత్రించకపోతే జీవితంలో శాంతి, సుఖం ఎప్పటికీ దొరకవు. అర్జునుడు కృష్ణుడితో, నా మనసు సరైనది తప్పు తెలుసు, కానీ నా ఆలోచనలు, మనసు నా నియంత్రణలో లేవు. నేను చేయాలనుకున్నది చేయలేను, చేయకూడనిది నా మనసు నన్ను బలవంతంగా చేయిస్తుంది. దీనివల్ల నాకు శాంతి లేదు, నేను బాధపడుతున్నానన్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, నీ మనసు ఆలోచనల నుండి విడిపోయి వాటిని సరైన దిశలో నడిపించే అభ్యాసం చేయాలి. ఇది ఒక్క రోజులో సాధ్యం కాదు. నీవు మీ మనసు బానిసత్వాన్ని వదలదు, మీకు శాంతి దొరకదు. ఒక రాజు చాలా బాధలో, ఒత్తిడిలో ఉండేవాడు. ఒకరోజు అతను తన గురువు దగ్గరకు వెళ్ళి, నా మనసు చాలా చంచలంగా ఉంది, నాకు శాంతి లేదు, సుఖం లేదు. నేను ప్రపంచాన్ని జయించాను, అన్ని సాధించాను, కానీ సంతోషంగా లేను అన్నాడు. గురువు, నీ నగరంలో శాంతిని, సుఖాన్ని పొందిన వ్యక్తి ఎవరైనా ఉంటే అతని చొక్కా ఒకసారి వేసుకో, అప్పుడు నీకు కూడా శాంతి వస్తుంది అన్నాడు. రాజు చాలా సంతోషించాడు. ఇది చాలా సులభం అనుకున్నాడు. అతను రాజ్యసభలో అందరినీ అడిగాడు, మీలో శాంతి, సుఖం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానీ అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. డబ్బు ఆశ వచ్చినా అందరికీ ఒక సత్యం మాత్రం తెలుసు, ఎవరి జీవితంలోనూ శాంతి సుఖం లేదు. అందరూ తలవంచుకున్నారు. అప్పుడు రాజు నగరం అంతటా డబ్బు కొట్టించాడు. ఎవరికైనా శాంతి, సుఖం లభించి ఉంటే నా దగ్గరకు వచ్చి తమ చొక్కా ఇవ్వండి, మీరు కోరినంత సంపదిస్తాను. కాని ఒక వ్యక్తి కూడా రాలేదు. నిజానికి ఎవరైనా చనిపోతే అతను శాంతిని పొందాడంట. కాని బతికున్న మనిషి గురించి ఎప్పుడు అతను శాంతిలో ఉన్నాడు అని అనం. అంతా అసంతృప్తిలోనే ఉంటాము. రాజు సైనికులు నగరం అంతటా వెతికారు.
చివరికి ఒక చెట్టు కింద ఒక సన్యాసి తపస్సు చేస్తూ కనిపించాడు. అతని మొహంలో శాంతి సుఖం కనిపించాయి. సైనికులు అతని దగ్గరకు వెళ్లి మీకు శాంతి సుఖం లభించాయా అని అడిగారు. ఆ సన్యాసి నేను పూర్తిగా శాంతిలో ఉన్నాను అన్నాడు. సైనికులు అతన్ని రాజు దగ్గరకు తీసుకెళ్లారు. రాజు సన్యాసిని అడిగాడు, మీకు నిజంగా శాంతి సుఖం లభించాయా? సన్యాసి, మహారాజా, నేను పూర్తిగా శాంతిలో ఉన్నాను. నాకు ఎలాంటి చింత లేదు, ఎలాంటి ఆశ లేదు, ఎలాంటి కోరిక లేదు. రాజు ఎంతో సంతోషించాడు. చివరికి శాంతిని పొందిన వ్యక్తి దొరికాడు అనుకున్నాడు. అతను సన్యాసితో, దయచేసి మీ చొక్కా నాకు ఇవ్వండి, దానికి బదులుగా మీరు కోరినది ఇస్తానన్నాడు. అప్పుడు ఆ సన్యాసి నవ్వి, మహారాజా, నాకు శాంతి సుఖం లభించాయి, కాని నాకు చొక్కా లేదు అన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఈ సన్యాసికి చొక్కా కూడా లేదు, అయినా అతను శాంతిలో సుఖంలో ఉన్నాడు. నేను జీవితాంతం సంపద కోసం, ప్రపంచాన్ని జయించడం కోసం పరిగెత్తాను, కాని నాకు శాంతి దొరకలేదు. శాంతి సుఖం బయట వస్తువుల్లో లేవు, అవి మనలోనే ఉన్నాయి. మనం మన మనసును, ఆలోచనను నియంత్రించినంత వరకు శాంతి సుఖం దొరకవు. గీత ఉపదేశమేంటంటే శాంతి కావాలంటే మనసును శాంతపరచడం నేర్చుకో. గీత యొక్క ఐదవ ఉపదేశం కామం, కోపం, లోభ నాశనానికి కారణం, నరకానికి ద్వారం. ఈ మూడు దుర్గుణాలున్నవాడు ఎప్పుడూ ఇతరులకు బాధ కలిగించి తన సుఖం, స్వార్థం కోసం పనిచేస్తాడు. ఏదైనా అతిగా కోరుకోవడం, కోపంతో ఉండడం, లోభంతో ఉండడం, ఇవి ఒక వ్యక్తి జీవితంలోని సుఖాన్ని నాశనం చేస్తాయి, అతని బంధాలను విషతుల్యం చేస్తాయి. ఈ మూడు దుర్గుణాలను నరక ద్వారం అవడానికి కారణం. ఈ ఉన్నవాడి జీవితం జీవించి ఉండగానే నరకంలా మారుతుంది. గీత యొక్క ఆరవ ఉపదేశం, అందరు దేవుళ్ళు ఒక్కటే, ఎవరు చిన్నవారు పెద్దవారు కాదు. శ్రీకృష్ణుడు గీతలోని విభూతి యోగంలో చెప్పాడు, ఈ జగత్తులో ఉన్న అన్ని దేవతలు నా రూపాలే. నేనే శివుడిని, నేనే ఇంద్రుడిని, నేనే కుబేరుడిని, నేనే అగ్నిదేవుడిని, దేవతల గురువైన బృహస్పతి నేనే, సముద్రం నేనే, ఓంకారం నేనే, మహాకాలం నేనే, ఈ జగత్తు సృష్టి లయ చేసేవాడిని నేనే. కృష్ణుడు అర్జునుడితో నా విభూతులకు అంతం లేదు. అన్ని దేవతలు, అన్ని నామాలు నా రూపాలే. అందుకే ఏ దేవుడిని చిన్నవాడని పెద్దవాడని భావించకు. గీత ఉపదేశం ఏంటంటే ఎవరిష్ట దైవాన్ని చిన్నగా చూడకు, ఎవరు పెద్దవాడు చిన్నవాడు అని గొడవలు పడకు. గీత యొక్క ఏడవ ఉపదేశం, సుఖం కోరుకోవడమే చివరికి మన బాధలకు కారణం. శ్రీకృష్ణుడు అర్జునుడితో మనిషి ఎంత సుఖాలను కోరుకుంటాడో అంతగా అతని ఇంద్రియాలు సుఖభోగాలకు బానిసలు అవుతాయి. అంతగా మనసు ఈ ప్రపంచ సుఖాలకు బానిస అవుతుంది. సుఖం వెంట పరిగెత్తునంత బాధలను కొని తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఈ ప్రపంచ నియమం ఏంటంటే మొదట్లో ఆకర్షణీయంగా అనిపించే విషయాలు చివరికి బాధనిస్తాయి. మొదట్లో కష్టంగా అనిపించే విషయాలు చివరికి ఎంతో ఉపయోగపడతాయి. గీత యొక్క ఎనిమిదవ ఉపదేశం, ప్రపంచంలోని అన్ని ఆధారాలను వదిలేసి దేవుడిని మాత్రమే ఆధారంగా చేసుకున్న వాడి అన్ని అవసరాలను ఆ భగవంతుడు తీరుస్తాడు.
అతన్ని అన్ని విధాలుగాను రక్షిస్తాడు. శ్రీకృష్ణుడు చెప్పాడు, నన్ను ఆశ్రయించిన వాడి యోగక్షేమాన్ని నేను భరిస్తాను. యోగం అంటే లేనిది సాధించడం, క్షేమం అంటే ఉన్నది కాపాడుకోవడం. నన్ను ఆశ్రయించిన వాడికి కావాల్సింది నేను ఇస్తాను, అతన్ని రక్షిస్తాను. పుస్తకాలయంలో పుస్తకాలు, ఔషధాలయంలో ఔషధాలు దొరుకుతాయి. అలాగే ఈ ప్రపంచాన్ని శ్రీకృష్ణుడు దునకాలయమన్నాడు. ఇక్కడ బాధలు దొరుకుతాయి. బాధ ప్రతి ఒక్కరి జీవితంలోకి వస్తుంది. కానీ బాధ వచ్చిందంటే సుఖం కూడా తప్పక వస్తుంది. అందుకే బాధకు భయపడకు. ఈ ప్రపంచంలో దుఃఖాలు మాత్రమే కాదు, అశాశ్వతం కూడా. అంటే ఇక్కడ శాశ్వతంగా ఏమీ ఉండదు, అంతా మారిపోతుంది. బాధ సుఖంగా, సుఖం బాధగా, గౌరవం అవమానంగా, అవమానం గౌరవంగా, సంతోషం బాధగా, బాధ సంతోషంగా, గెలుపు ఓటమిగా, ఓటమి గెలుపుగా, ఇక్కడ ఏదైనా మారిపోతుంది. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. మనం కూడా శాశ్వతం కాదు. మనకు సంబంధించిన ఏ వస్తువు శాశ్వతం కాదు. అందుకే నీ బాధ కూడా శాశ్వతం కాదు. అందుకే బాధకు ఎప్పుడు భయపడకు. శ్రీమద్భగవద్గీత ఉపదేశాలు వేల సంవత్సరాల నాటివైనా ఈరోజు కొత్తగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా గీతను ఎక్కువగా చదివారు, కానీ తక్కువగా అర్థం చేసుకున్నారు. ఈ గీత ఉపదేశాలను ఎవరైనా సరిగా అర్థం చేసుకుని తమ జీవితంలో అమలు చేస్తే వాళ్ళు కోరుకున్నది తప్పక సాధిస్తారు. వాళ్ళ జీవితంలోని ప్రతి సమస్య నుండి ఒక్క క్షణంలో బయటపడతారు. ఈ దివ్య ఉపదేశాలను మనం మళ్ళీ మళ్ళీ వినాలి, ప్రతిరోజు వినాలి. జీవితంలో ఎప్పుడైనా చింత సమస్య వస్తే ఈ ఉపదేశాలను ఒకసారి వినండి. గీత ఉపదేశాలపై నమ్మకం ఉంచండి. అవి మీ జీవితంలోని ప్రతి సమస్యకు మార్గం చూపిస్తాయి. శ్రీమద్భగవద్గీత మన జీవితానికి ఒక దివ్యమైన దీపం. ఈ ఉపదేశాలు మనల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్తాయి. ఈ కథనం మీ హృదయాన్ని తడమగలిగిందని, మీ జీవితంలో ఒక కొత్త ఆశను కలిగించగలిగిందని ఆశిస్తున్నాము. ఈ గీత జ్ఞానాన్ని మీ జీవితంలో అమలు చేయండి. మీ బాధలన్నీ మాయం అవుతాయి. మీ జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోతుంది. ఈ వీడియోలో అందించిన సమాచారం శ్రీమద్భగవద్గీత నుండి సేకరించబడింది. మా స్వంత అభిప్రాయాలు లేదా ఊహలు ఇందులో లేవు. ఇందులో ఏదైనా అస్పష్టంగా లేదా అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ మీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.